శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ పద్దెనిమిదో తేదీ శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత జరిగేది ఇదే. మరి ఇంతకీ ఏప్రిల్ పద్దెనిమిదో తేదీ శుక్రవారం నాడు thularasi వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఏం జరగబోతుంది, అసలు వీరి లైఫ్లో గ్రహ సంచారం ఎలా ఉంది, ఎటువంటి ఫలితాలు రాబోయే రోజుల్లో వీరు చూడబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనే విషయానికి సంబంధించి ఫుల్ క్లారిటీ వస్తుంది. ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో శుక్రగ్రహానికి చాలా ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. సూర్యమండలంలోని ఒక గ్రహమైన శుక్రుడు సూర్యునికి దగ్గరగా ఉండే రెండో గ్రహం. నవగ్రహాలలోకెల్లా అత్యంత ప్రకాశవంతమైన గ్రహం కూడా. అయితే శుక్రాచార్యుడు రాక్షసుల గురువు. శుక్రుడు విలాసాలకు అధిపతి. శారీరక సుఖానికి, సౌందర్యానికి, వినోదానికి, రాజసానికి, ఐశ్వర్యానికి, కళలకు కూడా శుక్రుడిని అధిపతిగా చెబుతారు. అయితే శుక్రుడు లగ్నంలో ఉన్నటువంటి జాతకుడు ఆరోగ్యవంతుడిగాను, మంచి సుందరమైన శరీరం కలవాడుగాను పుడతాడనమాట. అయితే సుఖజీవిగా కూడా జీవిస్తాడు, చిరంజీవిగా ఉంటాడు. జాతకంలో శుక్రుడు బలంగా స్ట్రాంగ్గా ఉంటే సకల విలాసాలు కలుగుతాయి. జాతకంలో శుక్రుడు బలహీనంగా అంటే వీక్గా ఉంటే అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి శుక్రుడు త్వరలోనే మీనరాశి నుంచి మేషరాశిలోకి సంచారం చేయడం జరుగుతుంది. అయితే మేషరాశిలోకి శుక్ర సంచారం తులారాశిలో జన్మించిన జాతకులకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. శుక్రుడు మేషరాశిలోకి సంచరించే సమయం మిథున రాశి జాతకులకు, అదేవిధంగా మిగిలిన రాశి జాతకులకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. అందులో ఒక రాశి ఈ thularasi. అయితే తులారాశిలో శుక్రుడు పదకొండవ స్థానంలో సంచారం చేయబోతున్నాడు. ఇది వీరికి ప్రతి రంగంలోనూ విజయాలను అందిస్తుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. వర్తక వ్యాపారాలు చేసేవారు లాభాలను పొందుతారు. నూతన ఒప్పందాలు చేసుకుంటే మంచిదండి. thularasi వారికి ఆర్థికంగా ఈ సమయం అనేది బాగా కలిసి వస్తుంది. వీరికి ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారికి శుక్ర సంచారం చాలా ప్రయోజనకరంగా ఎంతో బెనిఫిట్గా ఉంటుంది.
శుక్రుడు సంచారం చేయటం వల్ల ఉద్యోగాలు చేసేవారికి పురోగతి కనిపిస్తుంది. లైఫ్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఎంతకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి అద్భుతమైన లాభాలు వస్తాయి. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది చాలా మంచి టైం అండి. గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. thularasi వారి ప్రేమ జీవితం బాగుంటుంది. జీవితంలో వచ్చే సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. శుక్ర సంచారం thularasi వారికి శుభ ఫలితాలను తీసుకువస్తుంది. తులారాశిలో శుక్ర సంచారం కారణంగా అంటే శుక్ర సంచారం జరగడం కారణంగా thularasi వారికి అన్ని రకాలుగా పరిస్థితులు ఇంప్రూవ్ అవుతాయి. ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ టైంలో పూర్తవడం జరుగుతుంది. ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులకు ఈ యొక్క ఇది నిజంగానండి మీకు గొప్ప అవకాశం అని చెప్పాలి. అయితే ఇది thularasi వారికి బాగా కలిసి వచ్చే సమయం కూడా. ఇకపోతే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదండి, ఏప్రిల్ పద్దెనిమిదో తేదీ శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత జరిగేది ఇదే. ఇంతకు అదేంటో కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi జాతకులు నిజంగా మీరు మీ అంత అసలు అదృష్టవంతులు మరి ఎవరూ లేరండి. నిజంగా మీరు నక్కతొక్క తొక్కారని అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకు అని అంటే మీ లైఫ్లోకి ఏప్రిల్ పద్దెనిమిదో తేదీ శుక్రవారం thularasi వారికి ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఒక వ్యక్తి రావడం జరుగుతుంది. ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అడుగు పెట్టడంతో మీకు నిజంగా అదృష్టం పడుతుంది. ఎందుకంటే ఆ వ్యక్తి చాలా అదృష్టవంతమైనటువంటి వ్యక్తి అండి. దాంతో thularasi వారి జీవితంలో ఒక్క వ్యక్తి కారణంగా అద్భుత ఫలితాలు కలగబోతున్నాయి. అవునండి, మీరు వింటుంది నిజమే. thularasi వారు ఒక వ్యక్తి వల్ల మహర్జాతకులుగా మారే అవకాశాలు రాబోతున్నాయి. దాంతో డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక వ్యక్తి వల్ల నక్కతొక్క తొక్కినట్లు మీ దశ తిరగబోతుందని. ఆ విధంగా ఆ వ్యక్తి మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా అంటే ఎటువంటి స్వార్థం లేకుండా ఏదైతే మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటారో అవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయండి. అవన్నీ కూడా జరిగి తీరుతాయి. మీరు ఎటువంటి కలలు కన్నా అవి నిజంగా మీకు జరుగుతాయండి. ఒక వ్యక్తి కారణంగా thularasi వారికి కలలో కూడా ఊహించిన అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆ వ్యక్తి లైఫ్లో అడుగు పెట్టడం అంటే ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అడుగు పెట్టడం వల్ల మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. అతను మిమ్మల్ని కలిసిన వేళ విశేషం కావచ్చు, మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ ఒక్కసారిగా తిరుగుతుంది. మీ లైఫ్లోకి అనుకోకుండా ఒక పర్సన్ ఎంటర్ అవ్వడంతో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడానండి వారు మీకు ఎంతో తోడు నీడగా, అండగా, చాలా సపోర్ట్గా, అంటే చక్క సపోర్టివ్ పర్సన్ అండి. కాబట్టి వారి యొక్క సపోర్ట్తో మీరు మరింత ముందడుగు వేస్తారు. దీంతో ఆ వ్యక్తి తర్వాత మీకు మీకు నిజంగానండి అదృష్టం పడుతుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. చేస్తున్న వ్యాపారం వృద్ధిలోకి రావడం జరుగుతుంది. వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారాలను మరింత వృద్ధిలోకి తీసుకొస్తారు. వ్యాపారాలు లాభసాటిగా మరి మంచి లాభాలను తెచ్చిపెడతాయి. లాస్ట్లో ఉన్న వ్యాపారం ప్రాఫిట్స్లోకి వస్తుంది. ఆదాయం ఇంక్రీజ్ అవుతుంది. కుటుంబంలో సౌకర్యాలు బాగా పెరుగుతాయి. దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి సమస్యలన్నిటికీ ఈ సమయంలోనే పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు విజయం వెన్నంటి ఉంటుంది. అనుకున్న పనుల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. కెరీర్ పరంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలకి బాధపడుతున్న వారికి ఈ సమయం అనేది కలిసి వస్తుంది. మంచి ఆర్థిక లాభాలున్నాయి. గతంలో వీరు డబ్బు చిక్కుకుపోయి అంటే మీ డబ్బు ఏదైనా చిక్కుకుపోయి ఉంటే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా తిరిగి వస్తుందండి. అదేవిధంగా కొత్త ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఆర్థికంగా పరిస్థితులు మెరుగుపడతాయి. ఏ పని స్టార్ట్ చేసినా అద్భుతమైన విజయాలను సాధిస్తారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా ఈ టైంలోనే పూర్తి చేయగలుగుతారు. అందుకు మీ యొక్క నిత్యదైవం మీకు తోడు నీడగా ఉంటారండి. ఇక రాబోయే రోజుల్లో ఈ యొక్క thularasi వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు ఏ పని తలపెట్టినా కానివ్వండి, అంటే మీ మీ యొక్క ఇష్టదైవమైన మనసులో చక్కగా మనస్ఫూర్తిగా ప్రార్థించుకుని ఏ పని మీరు స్టార్ట్ చేసినా కూడా ఆ పని ఖచ్చితంగా చాలా సులువుగా విజయం సాధిస్తారండి. నిజంగానండి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా మీ యొక్క ఇష్టదైవాన్ని మీరు నిత్యం కొలిసే మీ ఏ దైవమైనా సరేండి, ఒక్కొక్కరిది ఒక్కొక్క రీతిలో ఒక్కొక్క దైవాన్ని ఇష్టపడడం జరుగుతుంది కదా. ఆ విధంగా మీ యొక్క ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుని ఆ తర్వాత ఏ పనైనా సరే స్టార్ట్ చేయండి. అంటే బయటికి వెళ్ళే పని కానివ్వండి, ఆ పని జరగాలని కానీ ఇలా ఏది మీరు కోరుకున్నా కూడా మీ సొంతం అవుతుందండి. అది కూడా నిస్వార్థంగా కోరుకోవాల్సి ఉంటుంది, గుర్తు పెట్టుకుని తులారాస్తారు. అంతేకాకుండా ఆ పనిని వెంటనే పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇదంతా కూడా మీ యొక్క నిత్యదైవం, మీరు కొలిచే మీ యొక్క ఇష్టదైవం మాత్రమే ఈ విధంగా మీకు తోడుగా ఉంటుందండి. ఇక కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా ఉంటారు. ఇంట్లో మీ ఇంట్లో ఆనందం అనేది వెల్లి విరుస్తుంది. కొంతకాలం నుంచి వేధిస్తున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా ఈ టైంలో అంటే ఈ కాలంలోనే అవన్నీ కూడా తగ్గిపోతాయండి. ఇక ఆర్థికంగా మంచి పురోగతి అంటే అభివృద్ధి సాధిస్తారు. మీకు విశేషమైన ప్రయోజనాలు దక్కుతాయండి. జీవితంలో అన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. అలాగే వేతనం కూడా భారీగా పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ఉన్నవారికి మేలు జరుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఏ పని తలపెట్టినా కూడా సంపూర్ణంగా పూర్తి చేయగలిగే సామర్థ్యం, ఆ యొక్క కెపాసిటీ కలిగి ఉండి సమాజంలో గుడ్ నేమ్ తెచ్చుకుంటారు. చక్కటి అంటే మీకు ఒక గుడ్ will అనేది ఉంటుందండి. అంటే సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు మీరు. ఈ రాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు ఈ యొక్క రాశి వారికి కోరికలన్నీ కూడా నెరవేరడంతో పాటు జీవితంలో పెద్ద పెద్ద లక్ష్యాలను చేరుకుంటారు. చిన్న చిన్న ప్రయాణాలు కూడా కనబడుతున్నాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల విజయం ఉంటుంది. పూర్తిగా అదృష్టవంతులవుతున్న ఈ యొక్క తులరాశిని మరి నిజంగానండి మీ యొక్క రాబోయే రోజులు మీకు మరింత అదృష్టం కలిసి రాబోతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా అండి తొలగిపోతాయి. కొత్తగా ఆదాయ వనరులు ఏర్పడతాయి. కెరీర్కు సంబంధించి ఇప్పటి వరకు నెరవేరని ప్రయోజనాలన్నీ కూడా నెరవేరుతాయి. అదేవిధంగా గతంలో కంటే మీ ఆర్థిక పరిస్థితి ఇప్పుడు బెటర్గా ఉంటుందండి. అకస్మాత్తుగా మీకు ధనలాభం అనేది కలుగుతుంది. దాంతో మీరు ధనవంతులు అవుతారు. కుటుంబ సభ్యుల మధ్య కూడా అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుందండి. అదేవిధంగా thularasi వారి వ్యక్తిగత జీవితంలో అనుకోని పురోగతి ఉంటుంది. వారి వృత్తి జీవితం కూడా బాగుంటుంది. ఈ టైంలో thularasi వారికి అనుకున్న పనులు పూర్తవుతాయి. కుటుంబంలో సఖ్యత పెరుగుతుందండి. ఉద్యోగం చేసే చోట ఉన్నతాధికారుల యొక్క మన్ననలు మీరు పొందడం జరుగుతుంది. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు ప్రాఫిట్స్ ను తెచ్చిపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా thularasi జాతకులు బృహస్పతి సంచారంతో మెరుగైన ఫలితాలను పొందుతారండి. ఐకపోతే thularasi వారి వ్యక్తిగత జీవితం చాలా బాగుంటుందండి. వృత్తి జీవితంలోని గణనీయమైనటువంటి పురోగతి కనిపిస్తుంది. ఇది thularasi జాతకులకు శుభ సమయంగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. సో చూశారు కదా, ఏప్రిల్ పద్దెనిమిదో తేదీ శుక్రవారం నాడు thularasi వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో ఏం జరగబోతుంది, రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.